హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వివాదాలకు కారణం బ్రదర్ అనిల్ వ్యాపారమే అని కొండా రాఘవరెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. A P C M Y S Jaganmohan Reddy గారు తన సోదరి షర్మిల కుటుంబ వ్యవహారంపై వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితుడైన రంగారెడ్డి జిల్లాకు చెందిన కొండా రాఘవరెడ్డి గారు సంచలన విషయాలు బయటపెట్టారు. ఓ టీవీ ఛానల్ చిట్చాట్లో కొండా రాఘవరెడ్డి గారు మాట్లాడుతూ షర్మిల ఒక విషం లాంటిది అని, తాను పంతం నెగ్గించుకోవడానికి ఏదైనా చేసే అహంకారి అని, ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తుందని సంచలన కామెంట్స్ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జైలులో ఉన్న సమయంలో విజయమ్మను పాదయాత్ర చేయమని కోరగా షర్మిల జగన్ దగ్గరికి వెళ్ళి తనంతట తానే పాదయాత్ర చేస్తానని చెప్పిందని అన్నారు. కానీ ఊసరవెల్లిలా రంగులు మార్చి నేనే అన్న కోసం పాదయాత్ర చేస్తున్నానని, తన భర్త బ్రదరు అనిల్కు చెప్పకుండా పాదయాత్ర నిర్ణయం తీసుకున్నానని మీడియా ముందు చెప్పిందని అన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు కన్నీళ్లు పెట్టించింది షర్మిలే. రాజశేఖర్ రెడ్డి బిడ్డ అని ఇప్పుడు చెప్పుకుంటుంది కానీ విజయమ్మ నాలో నాతో అనే పుస్తకంలో షర్మిల పెళ్లి విషయంలో రాజశేఖర్ రెడ్డి గారు కన్నీళ్లు పెట్టించిందని రాశారన్నారు. షర్మిల తెలంగాణలో రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని పార్టీ పెట్టిందని, అది అంతా జగన్పై పగ తీర్చుకోవడానికే చేసిందని అన్నారు. తెలంగాణలో షర్మిల వల్ల బ్రదర్ అనిల్ కుమార్ వల్ల చాలామంది నష్టపోయారని, కావాలంటే ఆధారాలతో సహా వెల్లడిస్తానని అన్నారు. బ్రదర్ అనిల్ కుమారు తన ప్రయోజనాల కోసమే, తన సొంత ప్రయోజనాల కోసమే కుటుంబంలో వివాదాలు వచ్చాయన్నారు. విభేదాలకు కారణం బ్రదర్ అనిల్ వ్యాపారమే. షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టింది, ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యింది కూడా జగన్పై పగ తీర్చుకోవడానికే అని అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక బ్రదర్ అనిల్ కుమారు జగన్ను కలిశారని, బ్రదర్ అనిల్ తన స్నేహితురాలు సతీషు, కొండలరావు, సుబ్బారావు కలిసి పెట్టిన ఓ కంపెనీ నుంచి ప్రభుత్వం ఎక్కువ ధరకు లావాదేవీలు జరపాలని కోరినట్లు తెలిపారు. దీనికి జగన్ ససేమిరా అనడంతో షర్మిల ఈ నిర్ణయం తీసుకున్నారని అన్నారు. బ్రదర్ అనిల్ కుమారు అతని స్నేహితులు వ్యాపారాల పేరుతో చాలామందిని ముంచారని అన్నారు. ఈ విషయంపై విజయమ్మను సంప్రదించగా షర్మిల జగమొండి అని, చెప్పిన మాట వినదని అన్నట్లు తెలిపారు. షర్మిల వెనుక చంద్రబాబు, షర్మిల వెనుక బ్రదర్ అనిల్ కుమార్తో పాటు చంద్రబాబు లాంటి దుష్ట శక్తులు ఉన్నాయని, తాను ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి స్క్రిప్టు పంపితే షర్మిల జగన్పై విరుచుకుపడుతున్నారని అన్నారు. షర్మిల గురించి చెప్పాలంటే రోజులు సరిపోవని, వైఎస్ రాజశేఖర రెడ్డి భక్తునిగా ఆ కుటుంబానికి సన్నిహితుడిగా షర్మిలను చూస్తుంటే చాలా బాధ వేస్తుందని అన్నారు. తాను ఏపీ రాజకీయాలకి జగన్ తరపున ప్రచారానికి వెళ్లాలని నిర్ణయించుకున్నానని, షర్మిల వేసే అన్ని ప్రశ్నలకి తన వద్ద సమాధానాలు ఉన్నాయని తెలిపారు రాఘవరెడ్డి గారు. వ్యాఖ్యలు ప్రస్తుతం ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఇప్పుడు రాఘవరెడ్డి వ్యాఖ్యలు చెబుతున్న మాటలు ప్రస్తుతం ఏపీలో రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. మరి దీనిపై ఎవరు ఎలా స్పందిస్తారో మనం చూడాలి. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. జై జగనన్న.